Hi, welcome to my channel. మీ Kadapa Vijayని. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఓకే, ఈరోజు వీడియో వచ్చేసి నేను కోవిడ్ నుంచి ఇండియాకు వచ్చినప్పుడు ఒక సంవత్సరము 14 నెలలు అవుతుంది. అదే 14 నెలలు అవుతుంది అనమాట. అప్పుడు నేను ఇంటికి వచ్చినప్పుడు నేను మా పిల్లలతో అంటే మా ఫ్యామిలీతో నేను హైదరాబాద్ ట్రిప్కి వెళ్ళాను అనమాట. ఓకే, ఆ వీడియోస్ కొన్ని ఉన్నాయన్నమాట, మీకు చూపించాలనుకుంటున్నాను ఈ వీడియోలో. హైదరాబాద్ ట్రిప్కి వెళ్ళాము మీ ఫ్యామిలీతో. ఓకేనా, చూపిస్తాను. కొన్ని డిలీట్ అయిపోయినాయి, కొన్ని కొన్ని ఉంటే దానిలో మీకు చూపిస్తాను. ఫొటోస్ కానీ వీడియోస్ కానీ కొన్ని చూపిస్తాను, చూడండి. ఓకేనా? ఓకే, వీడియోలోకి వెళ్దాం. ఓకే, ఇది చూడండి, హుస్సేన్ సాగర్లో బోటు తీసుకున్నాము మా నలుగురికి. బోట్ అనమాట. ఒక 10 నిమిషాలు తిప్పుతాడు అనమాట. 600 సపరేట్ తీసుకున్నామంటే పిల్లల్లో మాట్లాడి తీసుకున్నాము అనమాట. పెద్ద బోటు ఉంటాయి, అవి టైం పడుతుంది అనమాట. అక్కడ బుద్ధుని కాడికి పోయే కొద్దీ ఇది అక్కడ తిప్పుకొని వచ్చేస్తుంది అనమాట 10 నిమిషాలు. అది చాలా టైం పడుతుంది, టైం కలిసి వస్తుందని సపరేట్గా తీసుకున్నాం అనమాట. మొత్తం అంతా తిప్పుతాడు ఇట్లా బుద్ధుని సైడ్ అట్లా అంతా మొత్తం తిప్పుతాడు. మా పిల్లలు అయితే బాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు, హ్యాపీగా ఫీల్ అయ్యారు మొత్తానికి ట్రిప్. హైదరాబాద్ సిటీ అంతా చూపించినాము వాళ్ళకు. అదే అనమాట, చాలా బాగా అనిపించింది. బుద్ధుడు చూడండి, బుద్ధుడు ఇలా అంతా మొత్తం రౌండ్ వేసుకొని వస్తాడు అనమాట. అది చూడండి. కానీ ఇది వచ్చేసి గోల్కొండ.
కొంచెం డౌన్ అను నందు.
గోల్కొండలో వాళ్ళకి ఫోటో తీస్తుంటే వీడియో క్లిప్ అనమాట. ఇది రామోజీ ఫిలిం సిటీలో వాటర్ ఫాల్స్ అనమాట. లోపల ఫిలిం సిటీ లోపల వాటర్ ఫాల్స్ చాలా బాగుంటాయి, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. అసలు చల్లగా ఉంటాయి. అక్కడైతే అక్కడే కూర్చున్నాము మేము ఒక గంట సేపు, చాలా బాగుంటాయి. అలసిపోయింది మా పాప, తిరిగి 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 అలసిపోయినారు. ఓపిక లేదు ఇంకా అంట, ఇంకా ఉంది చాలా ఉంది చూసేది. ఇంకా చాలా పెద్దది రామోజీ ఫిలిం సిటీ. అసలు ఒక రోజంతా పట్టింది మాకు. ఉదయం నుంచి ఈవినింగ్ బయటకు వచ్చే ఒకటి 9 అయింది మాకు. రూమ్కి వచ్చే ఉదయం 11 ఎంతో అయింది మాకు.
దా.
అంతా రామోజీ ఫిలిం సిటీలోనే అది. అంటే మొత్తం అన్ని వీడియోస్ అన్నీ కొన్ని డిలీట్ అయిపోయినాయండి. ఎందుకంటే నేను వెళ్ళి 1.5 సంవత్సరం అవుతుంది. ఇంటికి వచ్చినప్పుడు, కోవిడ్ నుంచి ఇంటికి వచ్చినప్పుడు ట్రిప్కు వెళ్ళామన్నమాట. ఆ వీడియోస్ అన్నీ ఫుల్గా ఉంటే డిలీట్ చేసినాం. ఇంకా ఉండేటి క్లిప్పులు కొన్ని చిన్న చిన్న క్లిప్పులు ఉంటే అవి నేను మీకు చూపిస్తాను అనమాట.
మొత్తం లేదు, లేదంటే చాలా వీడియోస్ అన్నీ ఉండింటే కన్నా చాలా బాగుండు. ఇంకా మొత్తం ప్రతి ఒక్కటి తీసినాము. సినిమా సెట్టింగ్లు కానీ, బాహుబలి సెట్టింగ్ కానీ, చంద్రముఖి సెట్టింగ్ కానీ అలాగే ఉన్నాయన్నమాట. అవి చూసా, అన్నీ తీసాము అన్నమాట. కానీ డిలీట్ అయిపోయినాయి. కొన్ని కొన్ని ఫొటోస్ ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఇది వాటర్ అనమాట. చాలా పైనుంచి వాటర్ వస్తూ ఉంటుంది. చల్లగా ఉందని చెప్పేసి వాళ్ళు అక్కడికి వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ దాకా అక్కడే ఆడుకున్నారు. నేను కూర్చుని అలసిపోయి వీడియోలు తీసాను అనమాట.
చూడండి ఈడ
నేనే వస్తాను. ఇంకా వస్తే ఇంకా అట్టే వెళ్ళాలి. ఇంకా బస్సులు వెళ్ళిపోతూ ఉంటాయి అనమాట. అంటే ఉంటాయి మనకు, ఇంకా మనం చూసుకొని మనకు ఓపిక ఉన్నంతసేపు చూసుకొని వెళ్ళాలి. బస్సు వెళ్తే ఇంకోసారి పిలుచుకొని పోతూ ఉంటారు అనమాట.
చూడండి.
అట్లా అది చాలా బాగుంది ఫిలిం సిటీ. నేనైతే అసలు వండర్ అయినాను. చాలా పెద్దది, అసలు చాలా బాగుంటుంది చూడటానికి. ఫ్యామిలీతో వెళ్తే చాలా చాలా ఎంజాయ్ చేస్తారు అక్కడికి. డబ్బులు పోతే పోయింది కానీ చాలా ఎంజాయ్ చేశారు మా పిల్లలైతే. చాలా బాగుంది, బాగా మంచి చోటుకి పిలుచుకొచ్చావు డాడీ అని మా పాప అందు నాతో చెప్పడం జరిగిందనమాట. వాళ్ళు చూడలేదు కాబట్టి ఇది అక్కడ సెట్టింగ్లో నేను సినిమా సెట్టింగ్లోనే భరతనాట్యం ఇదే నటరాజు. ఇది వచ్చేసి రామోజీ ఫిలిం సిటీలోనే లైవ్ డ్యాన్స్లో మా పాప నేను చేస్తాను డాడీ అని వెళ్ళి డ్యాన్స్ చేస్తాను. వైట్ రెడ్ డ్రెస్ మా పాప. ఎవరైనా చేయొచ్చు అనమాట. ఎవరైనా ఎంకరేజ్ చేస్తారు. అక్కడ మాస్టర్స్ కూడా ఉంటారు. ఎవరైనా లైవ్లో డ్యాన్స్ చేయొచ్చు. సాంగ్స్ పెడతారు, మనకు నచ్చిన సాంగ్స్ పెడతారు, పోయి డ్యాన్స్ చేయొచ్చు అనమాట. అలాగే వెళ్ళి మా పాప కూడా డ్యాన్స్ చేసింది. వెళ్ళు అని చెప్తే పోయి డ్యాన్స్ చేసింది. వీడియో తీసుకున్నాను. మా వాడు పోయి చేయరా డ్యాన్స్ అంటే మా వాడు పోలేదన్నమాట. మా వానికి సిగ్గు ఎక్కువ. చాలామంది పిల్లలు అసలు లైవ్లో డ్యాన్స్ చాలా బాగా చేస్తారు అసలు. మా పాప కూడా పోయి ఒక రెండు స్టెప్పులు వేసింది అనమాట. ఎంజాయ్ చేశారు బాగా అసలు. ఫిలిం సిటీలో మాత్రము చాలా ఎంజాయ్మెంట్ ఉంటుంది. ఇంకా ఈవినింగ్ అయితే కన్నా డ్యాన్స్ ప్రోగ్రాలు అసలు డీజేలు చాలా చాలా బాగున్నాయి అన్నమాట. ఎంజాయ్ చేస్తున్నారు. మాకైతే రాబుద్ది కాలే, కానీ అలసిపోయినాము. ఇంకా అలసిపోయే కొద్దీ ఇంకా వెళ్ళిపోదామని రూమ్కి వచ్చేసినాము. ఇంకా హైదరాబాద్ అట్లా చాలా ఎంజాయ్ చేశారు డ్యాన్సులు అయితే. సాంగ్స్ మనకు కోరిన సాంగ్స్ పెడతారు, మనం ఏది పెట్టమంటే అది పెడతారు అన్నమాట. ఏమి ఇబ్బంది ఉండదు. ఆ మాస్టర్ చూపిస్తా అంటే స్టెప్స్ అలా వేస్తున్నారు అనమాట. మా పాపకు చాలా ఇష్టం డ్యాన్స్ అంటే వాళ్ళకి.
టికెట్ ఉంది నాకు కాబట్టి. కొన్ని ఫొటోస్ అన్నమాట. బాహుబలి సెట్టింగ్లో తీసుకున్నాము అది. ఇది రథం లాగేది అనమాట. ఇది వాటర్ ఫాల్స్లో ఫొటోస్ తీసుకున్నాము. ఇది వాటర్ ఫాల్స్లోనే. ఇది చార్మినార్లో ఫోటో. ఇది చార్మినార్ ఫోటో. ఇది హుస్సేన్ సాగర్ ఫోటో. ఇది టాటా బిర్లా మందిర్ అనమాట. గుడి మన వెంకటేశ్వర స్వామి గుడి ఫేమస్ కదా, టాటా బిర్లా టెంపుల్. ఇది చార్మినార్. ఇది బాహుబలి సెట్టింగ్లోనే అది మామూలుగా దున్నపోతు రానా గారు ఫైట్ చేస్తారు కదా, అదనమాట. ఇదే సెట్టింగ్ బాహుబలి సెట్టింగ్లోనే రమ్యకృష్ణ కూర్చొని చెప్తుంది కదా, అదే సెట్టింగ్ అనమాట. ఇది గోల్కొండలో ఫోటో తీసాం. ఇది ఎన్టీఆర్ గార్డెన్ అనమాట. అదే అనమాట. ఓకే నందు, అద్దుకోరా దాంట్లో అద్దుకో. వద్దు వద్దు, ఎక్కువైనాయి, ఎక్కువ ఉంది ఈడ, వద్దు వద్దు, అడిగినాం ఎక్కువ రేట్లు ఉన్నాయి ఈడ, వద్దు. 400 500 ఉన్నాయి. అద్దుకోమ్మా, అద్దుకొని తినండి. ఏ తిను.